కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నది తెలియచేస్తూ, దాంట్లో భాగంగానే ఈ రోజున తల్లికి వందనం కింద 67,27,164 మందికి 8,745 కోట్లతో తల్లిల అకౌంట్లలోని తల్లికి వందనం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా కూటమి ప్రభుత్వం ఇస్తా ఉందని ఈరోజు చాలా గర్వంగా చెప్తూ, దాంతోపాటు పెన్షన్లు పెంచున్నాం. రాష్ట్ర నలుమూలలో 204 అన్నా క్యాంటీన్లు తెరుచుకొని ఉన్నాం. 16,347 డిఎస్సి పోస్టులు ఇచ్చున్నాం. దీపం పథకం కింద మొదటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చున్నాం. దగ్గరలో అతి దగ్గరలో రెండో గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తాం. ఆగస్టు 15న మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఇస్తా ఉన్నాం. దాంతోపాటు రైతన్నకు కూడా ఆదుకునే కార్యక్రమం అతి దగ్గరలో కూటమి ప్రభుత్వం చేయబోతా ఉంది. ఆర్థికపరమైన సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఆర్థికంగా చాలా లోటు ఉంది. అయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజున ఇచ్చిన ప్రతి హామీ సూపర్ 6 మొదలుకొని ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది. చెత్త పన్ను తీసేసాం, భూ హక్కు చట్టం క్యాన్సిల్ చేస్తున్నాం, ఇలాగ అనేకమైన అంశాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తూ, మరి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నాం. స్వతహాగా మొదటి సంవత్సరం పూర్తి అయిందంటే ప్రెస్ మీట్ అంటే ఒక ప్రెస్ మీట్ పెడతాం, కూటమి నాయకులు అందరూ కూర్చుంటాం, ఒక 50-70 మంది, ఒక 2-3 నిమిషాల్లో అనుకున్నదంతా చెప్పవలసిన పరిస్థితి. ఇలా కాదు, పారదర్శకత అనేది ఉండాలి, జవాబుతరం అనేది ఉండాలి. సంవత్సరంగా ఏం చేస్తున్నారు? ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వ పరంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ నగరంలో ఇంత అత్యధిక మెజార్టీ, రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ రాని మెజార్టీ 71,000 ఈరోజు కూటమి ఇవ్వడం జరిగింది. మరి కూటమికి 71,000 మెజార్టీ ఇచ్చినప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కుటుంబ సభ్యులు ఇంత కష్టపడి ఈ రోజున నెగ్గించినప్పుడు వారికి చాలా మందికి తెలుసు ఏం చేస్తా ఉన్నామన్నది. తెలియని వాళ్ళకి కూడా జవాబుతరంతో ఏం చేసామన్నది తెలియజేయాలి. అంటే ఈ ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా నేను లేని రాజమండ్రి ఉండదు, నేను లేని రాజమండ్రిని ఊహించుకోలేరు ప్రజలు, నేను ట్విన్ సిటీస్ చేస్తానని ఎక్కడా కూడా ఉండబోవని ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
నేను ఎంతో ఘన చరిత్ర కలిగిన రాజమహేంద్రవరం, రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన రాజమహేంద్రవరంలో ఒక వ్యక్తిని, నాలాగున్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ చరిత్రలో భాగస్వాములే కానీ చరిత్రని మార్చే శక్తి ఎవరికీ లేదన్న విషయం గమనించాలి. నాతో పాటు అందరూ కూడా రాజమండ్రి యొక్క చరిత్రలో భాగస్వాములే, అంతేగాని మనమే చరిత్ర అన్నది ఈ రోజు కాదు, రేపు భవిష్యత్తులో కూడా ఎవరు అవరు. కేవలం ఈ సంవత్సరంలో ఏం చేశాం, ఏం అవగాహన చేసుకున్నాం, ఏం చెయ్యాలన్న దాని మీదే మేమంతా ఆలోచించాం. అదే ఈ రోజున ఇక్కడ చేశాం. మొదటిగా మీ భద్రత మా బాధ్యత. ఎన్నికల ముందు ఎక్కడికైనా వెళ్తే మహిళలు చెప్పేవారు, మీ భద్రత మా బాధ్యతలో మేము పెట్టుకున్న కార్యక్రమంలో మహిళలు చెప్పేవారు, రాత్రి అయితే ఇళ్లలోంచి బయటికి వెళ్ళలేకపోతా ఉన్నాం, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఒక ఆగడాలు మించుతా ఉన్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, దీన్ని ఎలా పరిష్కరించాలో మీరే దారి చూపించాలి కూటమి ప్రభుత్వం, మీరు తప్పకుండా దీన్ని పరిష్కరిస్తారని ఆశిస్తా ఉన్నాం, మహిళలందరూ మీకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఓటు వేసిన తర్వాత మార్పు రావాలి, రాత్రి పూటలే కాదు పగలు కూడా వెళ్ళలేకపోతా ఉన్నాం, ఎక్కడైనా చిన్న బడ్డీ కొట్టు ఉంటే అక్కడ 10 మంది గుమ్మికూడతారు, ఏదో ఒకటి మమ్మల్ని విమర్శిస్తారు, చాలా ఇబ్బందిగా ఉందని అనేక సందర్భాల్లో చెప్పేవారు. మేము వాళ్ళందరికీ మాట ఇచ్చున్నాం, సాంస్కృతిక రాజధాని లాంటి రాజమహేంద్రవరం, ఒక కల్చరల్ క్యాపిటల్ అయిన రాజమహేంద్రవరం క్రైమ్ క్యాపిటల్ గా మారిపోయింది. ఈ క్రైమ్ క్యాపిటల్ గా మారిన దాన్ని మళ్ళా కల్చరల్ క్యాపిటల్ కింద మార్చే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకోవడం కూడా దానికి కట్టుబడి ఉందని ఆ రోజు ప్రెజెంటేషన్. ఈ 12 నెలల్లో సుమారు 20,000 మంది మహిళల్ని కలవడం జరిగింది. ముఖాముఖి కార్యక్రమం నాతో పాటు కూటమి నాయకులు అందరూ కూడా పాలు పంచుకున్నారు. ప్రతి ఒక్కరూ విన్నారు. ఆ మహిళలు ఏం చెప్పారు అన్నది కూడా అందరూ కూడా విన్నారు. అలాగే వాళ్ళ కోసం ముఖాముఖి మేమే కూర్చుంటే కాదని వాళ్ళు ఉంటున్న పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతంలో ఉన్న స్టేషన్ ఆఫీసర్ని తీసుకొచ్చాం, డిఎస్పీని తీసుకొచ్చాం. ఎక్సైజ్ పరంగా సారా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఎక్సైజ్ ఆఫీసర్స్ని తీసుకొచ్చున్నాం. వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేసినప్పుడు ఒకటి సారా గురించి చెప్పేవారు, రెండు బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్, మూడు రాత్రి అయితే చీకటి అయిపోతా ఉన్నాయి, బ్లాక్ స్పాట్స్ విపరీతంగా ఉన్నాయి, ఆ చీకటి ప్రాంతాల్లోనే వీరికి అడ్డా అయిపోతా ఉంది, వాళ్ళు ఒక డెన్ కింద మార్చుకుంటా ఉన్నారు ఈ అల్లరిమోకల చీకటిగా ఉన్న ప్రాంతాలని చెప్పినప్పుడు ఇది ప్రభుత్వ పరంగా కార్యక్రమాన్ని తీసుకువెళ్ళి మీ భద్రత మా బాధ్యత అన్న కార్యక్రమం ద్వారా తిరిగిన అన్ని వార్డుల్లో ఎక్కడెక్కడ చీకటిగా ఉందో గమనించి లైట్లు పెట్టడానికి 98 లక్షలతోటి శాంక్షన్ చేసి టెండర్ ద్వారా ఈ రోజు అక్కడ అన్ని కూడా వీధి దీపాలు పెట్టే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? 98 లక్షలు విలువ చేసే లైటింగ్ ఎలా చేయగలుగుతున్నాం అంటే అది వచ్చింది కారణం మీ భద్రత మా బాధ్యత ద్వారా మహిళలకు ఒక రక్షణ కల్పించడానికి చేసామని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. Next slide. అలాగే గత 5 సంవత్సరాలు విచ్చలవిడిగా తిరిగేవారు. వాడు గంజాయి అమ్ముతున్నాడని తెలుసు, గంజాయి సేవిస్తున్నాడని తెలుసు, కేసులు కట్టే నాదుడు లేడు. ఈరోజు ఈ ఒక్క సంవత్సరంలోనే 57 మంది మీద గంజాయి కేసులు కట్టామని ఈరోజు కూటమి చాలా గర్వంగా చెప్తా ఉంది. అలాగే 5-6 కేసులు ఉంటాయి, ఏ విధమైన చర్యలు ఉండవు వారి మీద, విచ్చలవిడిగా తిరుగుతారు, వారే పెద్ద డాన్లా తిరుగుతారు. మరి అలా తిరిగేవాడు కేసులు ఉన్న వారి పైన 5గురు పైన రౌడీ షీట్స్ కూడా కట్టించామని ఈ రోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. కొంతమంది మీద రౌడీ షీట్స్ ఉన్న సత్ప్రవర్తన లేని వారి మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి ఈ రోజున బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దే కార్యక్రమం అడుగులు కూటమి వేస్తా ఉంది. నేను సంపూర్ణంగా ప్రక్షాళన చేసేసానని మాత్రం నేను చెప్పలేను. ఇంకా ఉన్నారు. ఈ పేటలో తగిలితే ఆ పేటకు వెళ్తారు, ఆ పేటలో తగిలితే ఈ పేటకు వెళ్తారు. ఏదేమైనా సరే మనం చివరాఖరిగా చేయాల్సింది ఈ నగరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే వాళ్ళు లేకుండా ఉండేందుకు మనం అందరం కూడా కృషి చేయాలన్న కార్యక్రమాన్నే తీసుకుంటూ వచ్చాం. అలాగే మహిళల యొక్క అభ్యున్నతి కోసం ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీటింగ్లు పెడుతున్నప్పుడు మీ భద్రత మా బాధ్యత మహిళలు అనేవారు. డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, సాధికారత ఉంది, మా కాళ్ళ మీద మేము నిలబడడానికి ఇంకా వినూత్నంగా ఆలోచించండి అంటే ఈ యొక్క ర్యాపిడో కంపెనీ తోటి సబ్సిడీ కింద వాళ్ళకి వెహికల్స్ ఇప్పించి 20 మంది మహిళలు వాళ్ళే ఆ బైక్ ఓనర్ల కింద ఎక్కడైనా సరే మనం ట్రావెల్ కావాలని చెప్తే ఆ యాప్లో మనం అడిగితే వాళ్ళు వచ్చి మనల్ని గమ్యానికి చేరే విధంగా 20 మంది మహిళలు కూడా ఇది ఆరంభం. వెహికల్స్ కూడా ఇప్పించిన పరిస్థితులు కూడా దీని నుంచి వచ్చిన ప్రతిఫలమే. అలాగే స్వయం ఉపాధి వాళ్ళు అనేవారు అప్పుడు 2014-19లో ఆనాడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకి కుట్టు మెషిన్ సెంటర్స్ ఉండేవి, ఇచ్చేవారు. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏది కూడా లేదు. కుట్టు మెషిన్ సెంటర్లు కానీ తెచ్చినట్లయితే మహిళా సాధికారతకు ఉపయోగపడుతుందని అన్నప్పుడు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన నాయకుడు చంద్రన్నకి తెలుసు, ఎక్కడ ఏం చేయాలన్నది ఆయనకు అవగాహన ఉంది. ఆ అవగాహనతోటే ఆయన కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గానికి కుట్టు మిషన్ సెంటర్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో కూడా సుమారు 500 మంది ఈరోజు కుట్టు మిషన్ సెంటర్కి వెళ్ళడం, ఆ నైపుణ్యాన్ని అందడం, తద్వారా 3 నెలల ట్రైనింగ్ అయిన తర్వాత కుట్టు మిషన్ వాళ్ళకి ఇవ్వడం, దాని తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే కార్యక్రమం కూడా ఈ రోజున కూటమి చేస్తా ఉందని కూడా ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. Next slide. TDP అధికారంలో ఉన్నప్పుడు మహిళా రక్షక అని వెహికల్స్ తిరిగేవి. ప్రధానంగా మహిళా రక్షక అన్నది ఉమెన్స్ కాలేజెస్ దగ్గర ఎక్కువ కనబడేది. కానీ గత 5 సంవత్సరాలు ఆ పరిస్థితులు లేవు. మరలా ఈ రోజున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారి యొక్క సహకారంతో మళ్ళా దాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు వాళ్ళు ప్రతి కాలేజీకి వెళ్తున్నారు, మహిళలకి ధైర్యం నింపుతా ఉన్నారు. వాళ్ళు ధైర్యంగా నడవాలని, ఇంటి వరకు గమ్యం చేరుకునే లోపు ఏ విధమైన సమస్య వచ్చినా కేవలం ఒక్క వాట్సాప్ పెట్టినట్లయితే ఆ అల్లరి మోకల మీద చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా ఈరోజు కూటమి తీసుకుంటా ఉంది. నగరంలో కూడా అది కార్యక్రమం మొదలైందని కూడా చాలా గర్వంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే ఎక్సైజ్ 46వ వార్డు రామదాస్పేట, అక్కడ ఒక మహిళ అదే పని మీద చేస్తా ఉన్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, సారా అమ్ముతున్నారు, మీరు వెళ్ళి చర్యలు తీసుకోండి అంటే మేము వెళ్ళేసరికి వెళ్ళిపోతున్నారు అని అన్నారు. 46వ వార్డు విజిట్లో ఉన్నాం. మరలా ఫోన్ వచ్చింది, మన నాయకులందరినీ రండి మనం వెళ్దామన్నాం, ఎక్కడికి వెళ్తున్నాం కూడా వాళ్ళకి చెప్పలేదు. నేరుగా వెళ్తే వందలాది సారా ప్యాకెట్లు అక్కడ అమ్ముకుంటూ ఆవిడ మనకు పట్టుపడడం జరిగింది. వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచాం, స్పష్టంగా కనబడ్డారు డిపార్ట్మెంట్ వాళ్ళు లాలూచి పడ్డారు కాబట్టి అది జరుగుతూ ఉంది. ఎక్సైజ్ సిఐ మీద చర్యలు తీసుకున్నాం, రాజమండ్రి నుంచి ఆయన పంపించేయడం కూడా జరిగింది.
అంటే మేము ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఒక పక్కన కూటమి ఎంత కృషి చేస్తా ఉన్నా అధికార యంత్రాంగం కూడా కలిసి రావాలి, వాళ్ళు కూడా సహకరించాలి. సహకరించినప్పుడు మనం సహకరిస్తాం, సహకరించినప్పుడు వాళ్ళపైన ఏం చర్యలు తీసుకోవాలో కూడా ప్రభుత్వం ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తా ఉంది అన్న దానికి ఇది ఒక నిదర్శనం. ఆవిడ ఆ రోజు ఒకే మాట అంది, మేము ఫోన్లు చేస్తాం, చాలా మంది పంపిస్తున్నాం అంటారు, కానీ ఇలాగ నేరుగా మీరు రావడమే కాకుండా మీ నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతం వాళ్ళని, మీ ప్రాంతంలో ఇవన్నీ జరుగుతూ ఉంది, మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేదని మీరు అడిగిన దానికి చాలా సంతోషం, ఇదే ఆలోచనతో పనిచేయండి అని చెప్పి ఆవిడ చెప్పిన మాట ఈ రోజు కూడా గుర్తొస్తా ఉంది. అదే స్ఫూర్తి, వీళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోటే ఈ రోజు ఇంత కష్టపడతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, మరొక అంశం ఆరోగ్య రాజమహేంద్రవరం. ఆ డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఆ రోజున చాలా హాస్యాస్పదంగా కొంతమంది విమర్శించారు. ఆరోగ్య రాజమహేంద్రవరం ఏంటి, ఆరోగ్యం అన్నది మనుషులకు ఉంటాయి లేకపోతే పశువులకు ఉంటాయి, రాజమహేంద్రవరంకి ఆరోగ్యం ఏంటని చెప్పి చాలా విమర్శలు కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి. కానీ మనం ఆరోగ్యంగా ఉండాలంటే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంటేనే మనం ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరాన్ని తీసుకురాగలుగుతామని గమనించి మొదటి రోజు నుంచి కూడా ఎక్కడ ఏదైతే మీరు గమనించండి, మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు ఒక వైద్యానికి చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళకు ఉండే ఒకే ఒక అవకాశం ప్రభుత్వ హాస్పిటల్. అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటలే వాళ్ళకి ఏ విధమైన అవసరాలైనా తీర్చే పరిస్థితి. మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు గత 5 సంవత్సరాలు ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు అంటే, మేము హాస్పిటల్కి వెళ్ళడం మొదలుపెట్టి అక్కడి నుంచి వస్తున్న సమస్యలు మా దృష్టికి వచ్చిన తర్వాత వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు మేము వెళ్ళేసరికి హాస్పిటల్ని వెంటిలేటర్ మీద పెట్టేయడం జరిగింది. ఎక్కడ అవసరమైన సిబ్బంది కొరత, పరికరాల కొరత, ప్రతి ఒక్కరిలోనూ కూడా పనిచేసే తత్వం పోయింది. ఏదైతే మార్చరీ దగ్గర డబ్బులు గుంజుకుంటారు, ఎక్కడికెక్కడ అవినీతి. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, మన వాళ్ళు ఎంతో ఆశతోటి మనల్ని నెగ్గించుకున్నారు, ఇది మన బాధ్యతను గమనించి మరి దాని మీద ఒక ప్రణాళికతోటి వెళ్ళాలని చెప్పి ఆలోచించాం. ఆలోచన నుంచి వచ్చిందే ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి 15 రోజులకి వెళ్ళడం. నాతో పాటు కూటమి నాయకులు అందరూ వస్తున్నారు, మీడియా వారు వస్తున్నారు, సమస్యలు వింటున్నారు, ఆశ్చర్యానికి లోనవుతా ఉన్నారు. దారుణమైన అవినీతి, సిబ్బంది నిర్లక్ష్యం. ఇప్పుడు అక్కడికి వచ్చేవారు ఏదైతే ఒక బాధతో వస్తారో సిబ్బంది పలకరింపుతోటే సగం బాధ తగ్గిపోతుంది. కానీ వచ్చిన వాళ్ళని సిబ్బంది చాలా చులకనగా మాట్లాడి పట్టించుకోకపోతే వాళ్ళలో బాధ.
ఆవేదన, ఇవన్నీ కూడా గమనించే ప్రతి 15 రోజులకి వెళ్లడంతో పాటు అవగాహన చేసుకున్నాం. సిబ్బంది కొరత, ఆ కొరతను ఎలా తగ్గించాలి, పరికరాల కొరత వాటిని ఎలా పూడ్చాలి, ఏ విధంగా మనం ఇక్కడ పరిష్కరించగలుగుతాం, తప్పు చేస్తున్న వాళ్ళ మీద నిఘా ఎలా పెట్టాలి, ఏం చెయ్యాలన్న దాని మీద అనునిత్యం ఆలోచించగా చించగా సంవత్సరం కృషి ఆ వెంటిలేటర్ నుంచి ఐసీయూ వరకే తీసుకురాగలిగాం. కానీ ఇంకా పరిష్కరించాల్సింది చాలా ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ప్రభుత్వాన్ని అభ్యర్థించగా, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడగా ప్రభుత్వం నుంచి అధికారికంగా ఒక నోడల్ ఆఫీసర్ని కూడా వేయడం జరిగింది. నోడల్ ఆఫీసర్ రావడం, అతను అనేకమైన ఆఫీసర్ గారు అనేకమైన సమస్యలు పరిష్కరించడం, చివరాఖరికి మన నాయకులు మార్చరీ దగ్గర జరుగుతున్న అవినీతిని కూడా మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఉన్న సిబ్బంది పైన కూడా చర్యలు తీసుకున్నామని ఈరోజు కూటమి పరంగా గర్వంగా చెప్తా ఉన్నాం. మార్చాం, సస్పెండ్ చేశాం. పరికరాలు కొరత ఉన్నప్పుడు ఎలా తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి, ప్రభుత్వం నుంచి రావాలి అని అంటే ఎంత టైం పడుతుంది, ఆ లోపు ఇక్కడ ఉన్న పేషెంట్స్కి ఇబ్బంది కలుగుతా ఉందంటే ఏం చేయాలన్న దాని మీద అనేక విధాలుగా ఆలోచించుకుంటూ చివరాఖరిగా సిఎస్ఆర్ ఫండ్స్ అన్నది కొన్ని ఆలోచనలు పెట్టుకున్నాం. అలా వివిధ వివిధ దారుల్లో వీటన్నిటిని కూడా ఏం చేయాలన్న దాని మీద దృష్టి పెట్టుకుంటూ వచ్చాం. అలాగే ఈ యొక్క పేదల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిగ్గు విడిచి బాహటంగా వచ్చి ఇప్పుడు మనం చేస్తున్న కృషిలో, కూటమి పడుతున్న కృషిలో, కూటమి చేసిన కృషి వలన వచ్చిన అక్కడ మార్పులకి అప్రిషియేషన్ అనేది కనీసం వాళ్ళు ఇవ్వలేదు, జీవితంలో ఇవ్వలేదు. కనీసం సహకరించడం పోయి వచ్చి ఇంకా అక్కడ తప్పు ఉంది ఇక్కడ తప్పు ఉందని అంటుంటా ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు కూటమి చేసిన కృషి వలన ప్రతిరోజు 1500 మంది ఈ రోజున అవుట్ పేషెంట్స్ వస్తా ఉన్నారని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. అదే కూటమి అధికారం వచ్చిన మొదటి రోజు ఎంత ఉన్నారు? మీరేమి మేమేమి మభ్యపెట్టే పరిస్థితులు కాదు. మీరు వెళ్ళి అక్కడ రికార్డ్స్ తీసుకుంటే కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే రోజు మీరు ఎన్ని ఉన్నాయో చూడండి, ఈ రోజు ఎంతమంది వస్తా ఉన్నారు అంటే ప్రజల్లో విశ్వాసం వచ్చింది, కూటమి కృషి చేస్తా ఉంది, అక్కడ పేషెంట్స్ వస్తా ఉన్న వాళ్ళకి గౌరవంగా సిబ్బంది పలకరిస్తా ఉన్నారు, అవసరమైన పరికరాలు తీసుకొస్తా ఉన్నారన్న ఆలోచన వాళ్ళలో ఉంది. దాని ద్వారానే మార్పు కూడా రాగలిగిందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ప్రెజెంటేషన్ సుమారు 12 నెలల్లో 20 నుంచి 25 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అంటే 25 సార్లు అంటే ఈ 5 ఎందుకు వేరియేషన్ అంటే ఎవరినో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక విజిట్ కింద పెట్టడం జరిగింది. అలాగే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన ఫలితం ఒక నోడల్ ఆఫీసర్ని వేయడం, ఆ నోడల్ ఆఫీసర్ తోటి మన కూటమి నాయకులు కూడా ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఆ వ్యవస్థని ప్రక్షాళన చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నారు. దాతల సహకారంతో ఆధునిక పరికరాలు కూడా సమకూర్చడం జరిగింది. అది వచ్చే దాంట్లో చెప్తాం. అలాగే ఈ ఏదైతే రాజమండ్రి ప్రజలు ఈ డెంగ్యూ వ్యాధి కానీ ఇతర వ్యాధుల నుంచి ఇబ్బంది లేకుండా చేయడానికి కూడా ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంలోని మరొక కీలకమైన అంశం పారిశుధ్యం. ఈ పారిశుధ్యాన్ని అవగాహన కలిగిన వ్యక్తులైతే దాన్ని సరిచేయగలుగుతారు. గత 5 సంవత్సరాలు ఏమైందంటే ఎక్కడికక్కడ పారిశుధ్య సిబ్బంది కావాల్సినంత మంది ఉన్నా దాని మీద అవగాహన లేని వ్యక్తులు, వ్యవస్థలు ఉండడం వల్ల ఎక్కడికక్కడ వారిని నెగ్లెక్ట్ చేశారు. దాని యొక్క ఫలితం అనేక విధాలుగా ప్రజలు ఇబ్బందులు పడ్డారు. కానీ ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దఫాలుగా కార్పొరేషన్ అనుభవం కలిగిన నాయకులు, కార్పొరేటర్, ఎక్స్ కార్పొరేటర్లు, నాయకులు అందరూ ఉండడం వల్ల పారిశుధ్యం ఏ విధంగా చేయాలి, డీసిల్టింగ్ ఏ విధంగా చేయాలి, వర్షాకాలం వస్తున్నప్పుడు మనం ఏం చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి మీద అవగాహనతో వారి యొక్క అనుభవం నన్ను నడిపించి ఈరోజు పారిశుధ్యం మీద గత సంవత్సరంగా అనేకమైన నిర్ణయాలు తీసుకోవడానికి కారణమైంది.
లోపల ఉంటాయి వేడిగా, లోపల ఉంటాయి వేడిగా.
ఈరోజు పారిశుధ్య ప్రక్షాళన చేశాం, సిబ్బంది పని చేస్తా ఉన్నారు.
వీటి మీదే.
గతంలో పని చేయట్లేదని అనట్లా, కానీ చేయాల్సిన పని చేసేవారు కాదు. ఈరోజు డీసిల్టింగ్ చేస్తా ఉన్నాం, తీస్తా ఉంటే లారీలు లారీలు మొన్న ఆదిమ దెబ్బ దగ్గర తీశారు. తీస్తే ఇక్కడే ఓ మీడియా వారు నాకు పెట్టారు, ఏమంటే మా రోడ్డు ఎలా ఉందని. ఏంటని తెలుసుకుంటే ఆదిమ దిబ్బ దగ్గరే ఉన్న మేజర్ ట్రైన్లో తీసిన చెత్త 100 లారీలు వచ్చింది. 100 లారీల ప్లాస్టిక్. ఇవి అన్నీ కూడా చూస్తూ ఉంటే బాధగా ఉంది. మొన్న విఎల్పురం దగ్గర సుమారు 10-15 లారీల ప్లాస్టిక్ బాటిల్స్. ఇవంతా కూడా పారిశుధ్య కార్మికుల కష్టం. కానీ తీయకపోతే ఎక్కడికక్కడ బ్లాగింగ్ వచ్చి ఆ నీరంతా రోడ్డు మీదకి చేరే పరిస్థితులు. ఇవన్నీ కూడా దృష్టి పెడుతూ ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఈ రోజున ముందుకు వెళ్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, సీఎం రిలీఫ్ ఫండ్, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈరోజు మనం అనేకమైన సేవలు అందించున్నాం. హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందిస్తా ఉన్నారు. కానీ కొంతమంది ఉంటారు, ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించిన వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వారికి ఏ విధంగా ప్రభుత్వం ఆదుకోవాలి, ఆ ఏ విధంగా ఆదుకోవాలన్న దానికి పరిష్కారమే ముఖ్యమంత్రి సహాయ నిధి. నాకు ఇంకా బాగా గుర్తు.